Hello friends, welcome to Bebakka vlogsకి. నమస్తే అండి, నేను మీ బేబక్కని. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. అయితే ఇవాళ ఏంటంటే భయానికే భయం పుట్టించాలి. అవును కదా, చాలా సమస్యలు వస్తూ ఉంటాయండి మనకి, ఏవో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యల్ని అధిగమించడానికి చూడాలి కానీ సమస్య వచ్చింది సమస్య వచ్చిందని తలపట్టు కూర్చొని అబ్బా వస్తూ అనుకుని భయపడిపోతున్నాం సమస్యలను చూసి, లేకపోతే ఎవరినో చూసి భయపడడం, ఏదో చిన్న పని చేయడానికి భయపడడం, ఇలాంటివి చేసామనుకోండి అవి పెరుగుతాయి తప్ప తగ్గవు. వాటిని మనం ఎదిరించాలి. ఎదిరించామనుకోండి ఆటోమేటిక్గా అవి తగ్గుతూ ఉంటాయి, లేదా వాటిని సామరస్యంగా తగ్గించుకుంటూ రావాలి. అంతేగాని భయపడిపోయి నువ్వు అయ్యో బాబోయ్ నాకు ఇలాగైపోతుంది అలాగైపోతుంది 10 మందికి చెప్పుకున్నా, లేదు మీకు మీరు మనసులో ఎలా కుంచుకుపోతున్నా చాలా సమస్యలు పెరుగుతాయి. కాబట్టి భయానికి భయం తెప్పించాలి తప్ప భయానికి భయపడకూడదు. మనం ఏ సమస్యకి భయపడకూడదు, ఏ సమస్య వచ్చినా మనం భయపడకూడదు. వస్తాయండి మన సమస్యలు వస్తూ ఉంటాయి, వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. అయితే దానికి చిన్న కథ ఉంది, శ్రీకృష్ణుడు బలరాముడు కథ. ఎంత బాగుందో చూడండి. ఆ కథ నేను చదివాను, మీకు చెప్తున్నాను. Welcome అండి. భయానికి భయం పుట్టించే కథ, శ్రీకృష్ణుడు బలరాముడు అనమాట. ఒకసారి శ్రీకృష్ణుడు బలరాముడునేమో అలా అడవిలో వెళుతూ ఉంటారు. చీకటి అయిపోతుంది, వాళ్ళు ఎక్కడికో వెళ్ళాలి, వెళ్తూ వెళ్తూ ఉంటే చీకటి అయిపోతుంది. అప్పుడు బలరాముడు అంటాడు, శ్రీకృష్ణ కృష్ణ నాకు చాలా భయంగా ఉంది, ఇంత చీకటి అయిపోయింది, నడవలేకపోతున్నాను అంటాను. ఏం లేదు పడుకో, ఏం కాదు పద పద, లేదు కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం సరే అంటారు. రెస్ట్ తీసుకుంటా అంటారు. రెస్ట్ తీసుకుంటారు, కూర్చుంటారు, ఇద్దరు చెట్టు కింద కూర్చుంటారు, తెచ్చుకుంది ఏదో తింటారు, కూర్చుంటారు, కబుర్లు చెప్పుకుంటుంటారు. అయితే అంటాడు బలరాముడు అంటాడు, పడుకుందాం అంటాడు శ్రీకృష్ణుడు. బలరాముడు అంటాడు, కృష్ణ కృష్ణ నాకు చాలా భయంగా ఉంది, ఇంత కారు చీకటి అడవి, అంత అడవేను, ఇక్కడ ఏ జంతువులు ఉన్నాయో, ఏ దొంగలు ఉన్నారో, ఏ రాక్షసులు ఉన్నారో మనకి ఏమీ తెలీదు, మన ఏమన్నా చేసిస్తాయేమో అంటే, ఏమీ కాదు, నీకేం కాదు, నువ్వు పడుకొని ఉన్నాను కదా, నీకేం పర్వాలేదు కృష్ణ. అయినా కృష్ణుడి మీద కూడా తను అంత నమ్మకం పెట్టుకోకుండా, లేదు లేదు కృష్ణ మనం ఒక పని చేద్దాం, ఒక ఉపాయం చెప్తాను, ఏమిటంటే కొంతసేపు నువ్వు పడుకో, నేను కొంతసేపు తెలివింటాను, నేను తర్వాత నిన్ను నేను లేపుతాను, నువ్వు లేచి కూర్చో, నేను పడుకుంటాను అంటాడు. సరే కృష్ణుడు నీ మాట ఎందుకు కాదనాలి, నాకైతే భయం లేదు, సరే నువ్వు భయపడుతున్నా కూడా ఓకే అంటాడు కృష్ణుడు. ఇద్దరు కొంటారు. అయితే కృష్ణుడికి ఏం చెప్తాడు బలరాముడు, కృష్ణ నువ్వు ముందు పడుకో, నేను తర్వాత నేను లేపుతాను, నువ్వు పడుకో. సరే కృష్ణుడు పడుకుంటాడు. ఒక 10 నిమిషాలు కూడా అవ్వదు, ఒక ఈ బలరాముడు ఇలా చూస్తూ ఉంటాడు. అసలు భయస్తాడు కదా, ఇటు అటు చూస్తుంటే ఒక రాక్షసుడు వస్తున్నట్టు కనిపిస్తుంది. ఇదేంటి రాక్షసుడు వస్తున్నాడు, ఎవరు నువ్వు ఎవరు నువ్వు అని భయపడుతూ అరుస్తూ ఉంటాడు.
గట్టిగా అడుగుతూ ఉంటాడు. అంటే ఇంకా రాక్షసుడి దగ్గరికి వస్తాడు, ఇంకా పెద్దదైపోతూ ఉంటుంది ఆ రాక్షసుడు. అలా అలా దగ్గరికి వచ్చిన రాక్షసుడు బాగా దగ్గరికి వచ్చి అంటే ఎంత పెద్ద రూపం దాల్చేస్తాడో అనమాట, పెద్దగా అయిపోతాడు. దాంతో ఇతను భయపడిపోతాడు. భయపడిపోయి సమస్యలు పడిపోతాడు. మొహం తిరిగి కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయేసరికలేనేమో కొంతసేపు అయ్యేసరికి కృష్ణుడు అనుకుంటాడు, అయ్యో బలరాముడు పడుకున్నాడు పాప, నిద్ర వచ్చింది కాబట్టి అప్పుడే నేను పడుకుని గంట అయిపోయిందా అయ్యో అనుకొని లేస్తాడు. లేచి సర్లే పడుకొని నేను కాపలా ఉంటాను బలరాముడికి అనుకుంటాడు. ఎదురుగుండానేమో రాక్షసుడు కనిపిస్తాడు. అయితే కృష్ణుడు అడుగుతాడు, అయ్యే రాక్షసాడా, నువ్వు ఇంత రాత్రి ఎందుకు వస్తున్నావు, ఈ అడవిలో నువ్వు ఎందుకు తిరుగుతున్నావు, ఏమిటి నీకు పని అంటాడు. అని సరే ఇంకా దగ్గరికి వస్తాడు. ఎందుకు వస్తున్నావో చెప్పు, నీకు ఈ అడవిలో ఏం పని, ఈ రాత్రిపూట నీకేం పని ఉండదు కదా, ఈ రాత్రిపూట నువ్వు కూడా ఎక్కడో పడుకోవచ్చు కదా అంటాడు. ఇంకా ముందుకు వస్తాడు. ఇలా కృష్ణుడు ఎంత మెల్లిగా చెప్తున్నా అతను మీద ముందుకు వస్తాడు. ఇంకా కృష్ణుడు అతను ఏమిటి అలా అంటే వస్తున్నప్పుడల్లా రూపం తగ్గించుకుంటూ వచ్చాడు. ఇతని మాటలకి మెస్మరైజ్ అయిపోయి పెద్ద మనుషుల్లా ఇంత ఆఖరికి ఇంత బొమ్మ అంత అయిపోయాడు. అయిపోయి వెంటనే కృష్ణుడు ఏం చేస్తాడు, ఆ రాక్షసుని పట్టుకొని తన ఓణి పంచె ఉంటుందో పంచ చెంగులో ముడి కట్టేస్తాడు. అయిపోతుంది. తెల్లారేసరికల్లా బలరాముడు లేస్తాడు. తెల్లారేసరికల్లా అయ్యో కృష్ణ నన్ను క్షమించు, నాకు ఇలాగ రాత్రేమో పెద్ద రాక్షసుడు కనిపించాడు, భయం వేసింది, నేను భయానికి వణికిపోయాను, కళ్ళు తిరిగి పడిపోయాను, ఇప్పటిదాకా నాకు తెలివి రాలేదంటాడు. దానికేమో కృష్ణుడు అంటాడు, ఏం పర్వాలేదులే, నువ్వు ఎంత పడుకున్నావు కదా, నీకు భయం వేసింది కదా, పడుకున్నావు కదా, నువ్వు నేనంటే నేను పెద్ద రాక్షసుని చూసి అంటాడు. ఆహా అలాగాని తనకు పంచచెంగులో కట్టుకున్న రాక్షసుని తీసి చూపిస్తాడు. ఇతనేనంటే ఇతనే మొహం అదే, కానీ ఇతనేమిటి ఇంత చిన్నగా ఉన్నాడు, నేను చూసినప్పుడు చాలా పెద్దగా ఉన్నాడు, నన్ను చంపడానికి వచ్చేస్తున్నట్టు మీద మీదకి వచ్చాడు, అడుగు అడుగుకి పెద్దవాడు అయిపోయి వచ్చాడు అంటేను. అప్పుడు కృష్ణుడు అంటాడు, నువ్వు భయపడితే నిన్ను ఎవరన్నా భయపెడుతూనే ఉంటారు, నువ్వు తిరగబడితే నిన్నెవరూ ఏం చేయరు, లేదా నువ్వు మంచిగా అన్నా తిరగబడన్నా ఉండాలి, అంతేగాని నువ్వు అలా చేయకూడదు, నువ్వు చేసింది తప్పు, నువ్వు భయపడకూడదు అని చెప్పి అంటాడు. అనేసరికల్లా అయ్యా అవునా అని చెప్పని అప్పుడు రాక్షసుని వదిలేసి నువ్వు ఇంకెప్పుడు ఇలా ఎవరిని భయపెట్టగానే రాక్షసుని వదిలేస్తాడు, రాక్షసుని పంపించేస్తాడు. చూసారా, ఎప్పుడైనా మనం భయపెడితే వాళ్ళు మనం భయపెడుతూనే ఉంటారు. మనం ఎదురు తిరగడము, మనం ధైర్యంగా ఉన్నట్టు పైకన్నా కనిపించామనుకోండి, అవతల వాళ్ళు మన ఏమీ చేయలేరండి. కాబట్టి ఒక భయానికే కదండి, సమస్యలు కూడా భయపడకూడదు. వచ్చే సమస్యని ఎలా తీర్చుకోవాలి, మన ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలో ఆలోచించాలి. కానీ సమస్యలు వచ్చాయి మనకి, ఇన్ని కష్టాలు వచ్చాయని దిగులుగా కూర్చుంటే ఆ సమస్య, ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో ఆలోచించుకోవాలి, ఎలా ఉండాలో ఆలోచించుకోవాలి, అసలు సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచించుకొని మనకి చేత కాకపోతే ఎవరినైనా మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళని సలహా అడిగి తీసుకొని ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావాలి. అన్నిటికీ భయపడుతూ కూర్చుంటే ఆ భయం మన భయపెడుతుంది, సమస్య మన ఇంకా ఎక్కువ సమస్యను సృష్టిస్తూ ఉంటుంది. కాబట్టి భయపడకూడదు, సమస్యలకి భయపడకూడదు, ఎవ్వరికీ భయపడకూడదు. మనం నిజాయితీగా ఉండగా మన ఎవ్వరూ ఏమీ చేయలేరండి. భయపడ్డామంటే మన అలా అణచడానికే ప్రయత్నిస్తారు ఏ మనుషులైనా కూడా. ఇప్పుడు మనుషులు ఉన్నాం, ఎవరికో భయపడ్డాం అనుకోండి, వాళ్ళు మన అబ్బాయి వీళ్ళు భయపడుతున్నారు ఇంకా నొక్కడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని కూడాను భయపడకూడదు. సమస్యల నుంచి ఎదుర్కొందుకు ప్రయత్నం చేయాలి. ఇదండి కథ. ఎలా ఉంది కథ కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.